ఉసిరికాయతో ముక్కల పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కడాయి వేడి చేసి 1.5 కప్పు ఆయిల్ వేసి అందులో 12 ఉసిరికాయలు వేసి సిమ్లో పెట్టి ఇట్లా మనం వేపుతుంటే రెడ్గా వేగుతాయి. 12 ఉసిరికాయలు ఇలా వేపేసి కొంచెం రెడ్గా అయిన తర్వాత 5 to 7 మినిట్స్లో అవి వేగిపోతాయి. అప్పుడు తీసేసి సీడ్స్ మనం సెపరేట్ చేసేసి ముక్కల్లాగా ఇట్లాగా మనం ఇట్లా చేత్తో అనంగానే సెపరేట్ అయిపోతాయి. అలాగే సేమ్ ఆయిల్లో ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత చల్లారిన తర్వాత అందులో ఉప్పు 2 టేబుల్ స్పూన్స్, అలాగే 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి, పొడి కారం. మెంతిపిండి 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆవపిండి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత దీనికి 3 నిమ్మకాయలు పట్టాయి. నేను పెద్ద నిమ్మకాయలు కట్ చేసి ఆ రసాన్ని వేస్తే ఒక 2 నుంచి 3 నిమ్మకాయలు సైజుని బట్టి పడతాయి. మీకు కావాలంటే ఇవి ఏవన్నా సరే కూడా తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు, కారం, లెమన్ కూడా. ఇప్పుడు ఇందులో ఉసిరికాయ ముక్కలు మనం సెపరేట్ చేసాం కదండి, అవి ఇవి ఇందులో కలిపేసుకోవాలి. ఇవి కలిపిన తర్వాత ఒక 2 రోజులు అట్లా మూత పెట్టి ఉంచేస్తే మనకి చక్కగా ఊరి పచ్చడి చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా ఆయిల్ బయటకు వస్తుంది. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. చక్కగా అన్నంలోకి అట్లాగే ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది, టిఫిన్స్లోకి. ఇదిగోండి, ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది మనం వేసిన ఆయిల్ అంతా కూడా. చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా తయారు చేయొచ్చు.